ఈ ఓన్ డిజైన్ అనేది క్రియేట్ చేసి వేశాను నా ఐడియాతో. జస్ట్ అలా ఈ డిజైన్ అనేది ఎలా గీశాను, అసలు ఎలా వేశాను, అసలు ఈ పూసలు ఏంటి అన్నీ తెలుసుకోవాలంటే యూట్యూబ్ ప్లస్ అని ఫోల్డర్లోకి వెళ్ళి చక్కగా లాస్ట్ వీడియో చూడండి. ఇప్పుడు చూడ
ప్లే స్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది. అది డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ చేయండి. చేయంగానే ఇక్కడ యూట్యూబ్ ప్లస్ అని చెప్పి ఫోల్డర్ ఉంది. ఈ ఫోల్డర్లోకి వెళ్ళి చూడండి పూర్తి వీడియో ప్రింట్ అనేది ఎలా తయారు చేయాలి ఏంటి.
ఇప్పుడు చూడండి, చేయాల్సింది ఏంటంటే నీట్గా ఇక్కడ కరెక్ట్గా ఇలా గీసేసిన తర్వాత లోడింగ్ అనేది వేయాలి. ఇక్కడ లోడింగ్ అంటే చూడండి ఇలా నీట్గా వేసుకుంటూ వెళ్ళాలి. ఆ ఆకు అనేది కరెక్ట్గా ఫోల్డ్ అనేది అయ్యే అయ్యే వరకు ఆ ఏదైతే లైన్ లోపలికి నీట్గా లోడింగ్ అనేది వేసుకోవాలి. ఈ లోడింగ్ వల్ల ఏంటంటే ఇప్పుడు ఫైనల్గా వర్క్ వచ్చేటప్పుడు మీకు తెలుస్తుంది ఈ లోడింగ్ యొక్క వాల్యూ ఏంటో. చూడండి, ఇంకో కలర్ అనేది వేస్తున్నాను ఇక్కడ. నీట్గా చూడండి, ఇక్కడ అనేది షేపులు అనేవి సరి చేసుకోవాలి. ఒకటి రెండు ఇలా కరెక్ట్ కరెక్ట్గా లోడింగ్ అనేది నీట్గా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వర్క్ ఏంటో చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఈ లోడింగ్ అనేది నీట్గా ఏ షేప్ ఆకు అయితే ఆ షేప్లో వేసుకోండి. నేను సుమారుగా నార్మల్గా అలా అలా గీసేసాను ఈ డిజైన్ అనేది, కానీ ఇంకా నీట్గా అనేది మీరు వేసుకోవచ్చు. ఓకేనా? చూడండి, ప్రతిదీ కూడా ఈ బీట్స్ అనేవి గ్రీన్ బీట్స్ అనేవి నీట్గా ఇది కూడా లోడింగ్ అనేది కింద నుంచి మొదలు పెట్టాలి. పెడితే మీకు ఆ సైజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా నీట్గా కింద నుంచి మొదలుపెట్టి ఆ సైజులో కరెక్ట్గా రావాలి లోడింగ్ అనేది. చూడండి, ఇక్కడ లాంగ్ అనేది ఐదు వస్తాయన్నమాట. ఇలా ఇక్కడ నుంచి తగ్గుతాయి. చూడండి, ఇలా వేసేయండి, కంప్లీట్ అయిపోయింది. ముడి వేసేస్తున్నాను. చూడండి, ఇది కూడా సేమ్ అనేది కొంచెం చిన్న నుంచి మొదలుపెట్టి ఇలా అనేది వేసి నీట్గా ఇక్కడ అనేది కూడా పెంచుకుంటూ వెళ్ళండి. ఈ లోడింగ్ అనేది చూడండి కొంచెం పెద్దది వేయాలి. ఆ తర్వాత చూడండి చూడండి ఇలా అనేది నీట్గా ఈ ఏదైతే ఉన్నాయో సైజ్ అనేది పెంచుకుంటూ కరెక్ట్గా ఆ షేప్లోకి వచ్చేటట్లుగా వేయండి. ఇలా అనేది ఆ షేప్కి ఎంత వచ్చిందో ఆ షేప్ వచ్చేసిన తర్వాత ముడి అనేది వేసేయండి. చూడండి జాగ్రత్తగా ఏంటంటే ఒక పూస అనేది ఇక్కడ నుంచి మొదలవ్వాలి. ఇక్కడ నుంచి చూడండి, ఈ లైన్లో ఆ షేప్ ఏదైతే ఉందో ఆ
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మగ్గం వర్క్లో మరో సరికొత్త వర్క్తో మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వర్క్ అనేది ప్రతి పాయింట్ కూడా ఎలా వచ్చిందనేది వివరంగా చూసే ముందు, అంటే మన వీడియోలోకి వెళ్ళే ముందు, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో, అంటే మగ్గం వర్క్ని పూర్తి స్థాయిలో ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది తయారు చేయడం జరిగింది. ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఎవరికి బాగా ఉపయోగపడుతుందంటే, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుని ఒక జీవనోపాధి పొందాలి, అంటే భవిష్యత్తులో నేను ఏదైనా షాప్ పెట్టుకోవాలి, భవిష్యత్తులో నేను ఈ మగ్గం వర్క్ మీద డబ్బులు సంపాదించాలి, నా అంతటికి నేను ఏదైనా చేసి నా కాళ్ళ మీద నేను నిలబడి మగ్గం వర్క్లో ఒక స్థాయికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో అట్లాంటి వారికి, మరియు ఎవరైతే మగ్గం వర్క్ అనేది ఇంట్లోనే కుట్టుతూ ఇంట్లో వాళ్ళకి నేను అన్ని డిజైన్లు కుట్టగలగాలి, ఇంట్లో వాళ్ళకి అన్ని రకాలుగా నేను కుట్టాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇలా ఏ రకం వారికైనా సరే ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. దీంట్లో ఏంటంటే జీరో స్థాయి నుంచి, అంటే మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి మీకు అడ్వాన్స్ లెవెల్ వరకు, అంటే మీరు ఒక పదివేల నుంచి ఇరవై వేల రూపాయల బ్లౌజ్ కూడా కుట్టే విధంగా ఇందులో మీరు రెడీ అవ్వడం జరుగుతుంది. దాని దాని మూలంగా మీరు షాప్ ఒక షాప్ పెట్టుకుని మెయింటైన్ చేసే విధంగా కూడా మీకు ఈ వర్క్ అనేది ఉపయోగపడుతుంది. ఈ వర్క్ మీద ఇప్పుడు ఒక బెస్ట్ ఆఫర్ కూడా నడుస్తుంది. చాలా తగ్గింపులో ఒక బెస్ట్ ఆఫర్ అనేది నడుస్తుంది. ఈ ఆఫర్
ఈ ఆఫర్ గురించి వీడియో చివరిలోగా తెలుసుకుందాం. ముందు వర్క్ అనేది చేద్దాం my dear friends. Work అనేది జాగ్రత్తగా గమనించండి.
నీట్గా అనేది ఇటువైపు ఒక్కొక్క స్టిచ్ అనేది వేయండి. ఈ షేప్ షేపులు అనేవి సరిగ్గా రావు ఇవి, అర్థమైంది కదా. కరెక్ట్గా ఒక్కొక్క ఒక్కొక్క స్టిచ్ అనేది ఇలా వేసుకుని చూడండి, ఇలా అనేది ఒక్కొక్క స్టిచ్ అనేది వేయడానికి ప్రయత్నం చేయండి అయినంత వరకు. దీనివల్ల ఏంటంటే షేపులు అనేవి తారుమారు అవ్వవు. ఇలా అనేది పైకి వచ్చి ఇది ఈ షేప్ అనేది పైకి వచ్చి ఇలా నీట్గా ఆ షేప్ అనేది ఇలా తీసుకుని అలా అనేది ఆ షేప్ని మెయింటైన్ చేసుకుంటూ చూడండి, ఇలా అనేది ఒకటి ఒకటి అనేది వేసి నీట్గా ఈ ఫైనల్లోకి ఇలా తీసుకెళ్ళిపోయి ఇక్కడ ముడి వేసేయండి. వేసేయంగానే ఏం చేస్తారు తెలుసా, తర్వాత ఈ ముడి వేయంగానే ఇక్కడ నుంచి మళ్ళీ మొదలు పెట్టండి. ఇక్కడ నుంచి ఇక్కడ కింద పక్క ఏదైతే ఉందో అక్కడ నుంచి మొదలుపెట్టి ఆ షేప్ అనేది సరి చేసుకోండి. ఇలా ఇలా నీట్గా ఆ షేప్ని సరి చేసుకుంటూ కరెక్ట్గా నీట్గా వేసుకుంటూ వెళ్తే ఈ షేప్ అనేది చూడండి ఇలాగే తిప్పేసి ఇటు నుంచి రండి, ఇటు నుంచి నీట్గా ఇలా అనేది రెండు రెండు అయినా ఒక్కొక్కటైనా, దీనికి ఒక్కొక్కటి వేస్తేనే బెటర్ నాకు తెలిసి. ఎందుకంటే చూడండి ఇక్కడ నుంచి షేప్ అనేది పైకి వెళ్ళి ఇలా ఒక స్టిచ్ వేసి నీట్గా అనేది ఇలా రెండు వేసేసి డైరెక్ట్గా ఇలా అనేది ఈ షేప్ మాత్రం ఖచ్చితంగా మీరు మిస్ అవ్వద్దు. ఈ షేప్ మిస్ అవుతే మీకు వర్క్ అనేది బాగుండదు. ఖచ్చితంగా ఆ షేప్ అనేది మెయింటైన్ చేసుకుంటూ నీట్గా ఇలా ఇలా నీట్గా అనేది ఈ స్టిచ్ అనేది వేసేయండి చివరి దాకా. ఇక్కడతో కంప్లీట్ అనేది కలర్లో ఇలా వేసేసాను వర్క్ అనేది. ఇప్పుడు చూడండి నీట్గా ఇక్కడ అనేది ఒక గమ్తో ఇలా స్టోన్ అనేది అతికిస్తున్నాను. ఆ స్టోన్ ఏంటంటే ఒకసారి ఆ స్టోన్ అనేది అంటించిన తర్వాత ఎలా కుట్టాలనేది కూడా చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూడండి ఈ స్టోన్ అనేది ఇలా అంటిస్తున్నాను గమ్ము గమ్ముతో నీట్గా, అర్థమైంది కదా. ఈ స్టోన్ అనేది ఇలా అంటించిన తర్వాత నెక్స్ట్ అనేది దీన్ని ఎలా కుట్టాలనేది కూడా మీకు ఫినిషింగ్గా చూపిస్తాను నీట్గా. మీరు ఖచ్చితంగా చూడండి ప్రతిదీ కూడా ఇలా అంటించిన తర్వాత నీట్గా ఇలా అంటించేసిన తర్వాత ఇప్పుడు ఏం వచ్చిద్దో చూపిస్తాను చూడండి నీట్గా.
చూడండి, అంటించేసాను నీట్గా ఇలా అనేది. అంటించేసిన తర్వాత ఇప్పుడు ఈ స్టోన్ అనేది కుడదాం. ఆ స్టోన్ అనేది ఎలా వచ్చిందంటే నీట్గా చూపిస్తాను చూడండి. ఇలా అనేది సన్న బీట్స్ అనేవి వేయాలి. సన్న బీట్సే దీనికి లుక్ అనమాట. ఆ సన్న నైస్ బీట్స్ అనేవి కంపల్సరీగా నీట్గా దాని చుట్టూ అనేది వేయాలి. వేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే దానికి కింద తీసి కింద పక్క అనేది ఒక లైన్ అనేది తీసుకెళ్ళాలి. ఇది చాలా బాగా మెరుస్తాయి అన్నమాట. ఖచ్చితంగా ఏంటంటే చాలా బాగా మెరుస్తాయి ఇవి. కుట్టిన తర్వాత మీకు అర్థమైద్ది అసలు వర్క్ ఏంటో. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి చూడండి నీట్గా ఇక్కడ అనేది స్ట్రైట్గా కింద నుంచి వచ్చేయండి, ఇలా అనేది వచ్చేయండి. ఒక్కొక్క బీట్కి వేసేయండి ముడి అనేది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది స్టిచ్ అనేది. ఎందుకంటే షేపులు అనేవి వంకర టింకర్లు వచ్చేస్తాయి లైన్లు. వచ్చిన తర్వాత నీట్గా ఇలా షేప్ అనేది నీట్గా తిప్పేసిన తర్వాత ఇదంతా కుట్టేసి చూపిస్తున్నాను my dear friends. జాగ్రత్తగా గమనించండి. ఈ సన్న బీట్స్ మాత్రం ఈజీగా మీరు కుట్టేయండి. ఇక్కడ ముడి వేసేయాలి. ఇక్కడ పక్కన ముడి అనేది ఇలా చక్కగా నీట్గా వేసేస్తే చూడండి డియర్ ఫ్రెండ్స్, కంప్లీట్ అనేది అయిపోయింది వర్క్ అనేది. చూసారా ఎంత హెవీగా అనేది ఎంత నీట్గా వర్క్ అనేది వచ్చింది చూసారా. ఈ డిజైన్ అనేది ఎన్నో ఎన్నో రకాలుగా చేయవచ్చు, కానీ నేను ఓన్గా క్రియేట్ చేసి అలా అలా అనేది ఈ డిజైన్ వేసాను my dear friends. ఇలా అనేది ఎన్నో డిజైన్స్ అనేవి క్రియేట్ చేసి వేయవచ్చు. చూసారు కదా, ఇలా అనేవి ఎన్నో డిజైన్స్ అనేవి నీట్గా చేసేయవచ్చు. ఖచ్చితంగా ఈ డిజైన్ అనేది మీకు నీట్గా అనేది ఇలాగే వేసుకోవాలంటే నేను చెప్పిన ఈ వీడియో అనేది చక్కగా ఫాలో అవ్వండి. చూసారు కదా my dear friends, ఈ డిజైన్ అనేది ఎలా వచ్చిందో నీట్గా అనేది ఇలా మీరు చేసుకోండి.
ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి, కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.